వెలుతురు టీవీకి స్వాగతం. నేను సుమలత. బిఆర్ఎస్ జిల్లా నాయకులు, భువనగిరి రోటరీ క్లబ్ ఆఫ్ డైరెక్టర్,కురుమ యువ చైతన్య జిల్లా నాయకులు, సామాజికవేత్త డాక్టర్ ర్యాకల శ్రీనివాస్ బర్త్డే వేడుకలను యాదాద్రి జిల్లా వ్యాప్తంగా నాయకులు, మిత్రులు, అభిమానులు ఘనంగా నిర్వహించారు. డాక్టర్ ర్యాకల శ్రీనివాస్ జన్మదినం సందర్భంగా మల్వాల బొమ్మల రామారం తెలంగాణ మోడల్ స్కూల్లో డస్ట్ బిన్స్ పంపిణీ కార్యక్రమం చేశారు. ర్యాకల శ్రీనివాస్ చేస్తున్న సేవలకు రవీంద్ర భారతిలో స్వర్ణ నంది award, international cultural academy university వారిచే గౌరవ డాక్టరేట్ మా నాయకుడు అందుకున్నారని డాక్టర్ ర్యాకల శ్రీనివాస్ని కొనియాడారు. ప్రజాసేవే పరమావధిగా ప్రజల శ్రేయస్సు లక్ష్యంగా సేవలు చేస్తూ ముందుకు సాగుతున్న డాక్టర్ ర్యాకల శ్రీనివాస్ నిండు నూరేళ్లు వర్ధిల్లాలని, ఇలాంటి సేవా కార్యక్రమాలు కొనసాగించాలని మనస్ఫూర్తిగా తెలిపారు. భువనగిరి మండల పరిధిలో డాక్టర్ ర్యాకల శ్రీనివాస్ పుట్టినరోజు సందర్భంగా యాదాద్రి సాయిబాబా గుడి ఆవరణలో, పాఠశాలలో, ప్రధాన కూడలలో కోట అక్షయ్, మల్లేష్, సోమన కొండల్ అన్నదాన కార్యక్రమాలు నిర్వహించారు.
నలుగురు బాగుంటే చాలు అనుకున్నా పని చేసే మనిషివి నువ్వు, పదవులతో పని లేదు. పదవున్న లేకున్నా నువ్వు 10 మందిలో ఉన్నావు. అద్దమ్మ రాత్రి అయినా ఏ గాఢ నిద్దురలున్నా అన్నా ఆపదంటే ఎదురొస్తావన్నా, ఆపదనెదిరిస్తావన్నా.
ఇదే కదా, ఇదే కదా నీ కథ, ముగింపు లేనిదై సదా సాగదా. ఇదే కదా, ఇదే కదా నీ కథ, ముగింపు లేనిదై సదా సాగదా. నీ కంటి రెప్పలంచున మనస్సు నిండి పొంగిన ఓ నీటి బిందువే కదా నువ్వెతుకుతున్న సంపద. ఒక్కొక్క జ్ఞాపకానికి వందేళ్ల ఆయువుందిగా, ఇంకెన్ని ముందు వేచెనో.